హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ తొలి ముద్దు. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సమయం రాత్రి 9 గంటలు దాటుతుంది. ఊరికి దూరంగా ఉన్న చిన్న పెంకుటిల్లు. ఆ ఇంట్లో ఒక ప్రేమ జంట అప్పుడే తమ భోజనాన్ని పూర్తి చేసుకున్నారు. ఆకాశం మేఘాలతో నిండిపోయి ఉంది. వాతావరణం చాలా చల్లగా మారిపోయింది. ఆ ఇంటి కిటికీలు తెరిచి ఉండడంతో బయట వాతావరణాన్ని తెలియజేసే సంకేతంగా చల్లని గాలి వచ్చి ప్రియురాలి చెంపని తాకింది. ఆ చల్లని గాలి ఆమె చెంపని తాకగానే ఒక్కసారిగా ఆమె మనసు పులకరించిపోయింది. అబ్బా, ఎంత హాయిగా ఉందో ఈ గాలి అనుకుంటూ పరవశంగా ఇంట్లో నుండి మెల్లిగా నడుచుకుంటూ బయటికి వెళ్ళింది. బయటికి వెళ్తున్న ఆమె వెంటే ఆమె చెలికాడు కూడా బయటికి నడిచాడు. ఆమె బయట ఉన్న చిన్నపాటి గార్డెన్లో నిల్చుని మేఘావృతం అయి ఉన్న ఆకాశం వైపు ఎంతో పరవశంగా చూస్తుంది. ఆమె తెల్లని చీర కట్టుకుని చక్కగా జడ అల్లుకుని జడ నిండా మల్లె పువ్వులు తురుముకుని రెండు చేతులు బార్ల చాపుతూ, వర్షమా, నేను నీ రాకకై ఎదురు చూస్తున్నాను, నువ్వు నా దగ్గరికి ఎప్పుడొస్తావు నేస్తమా అని అడుగుతున్న తరుణంలో ఆ వర్షం ఆమె పిలుపు విన్నదో లేక నిజంగానే ఆ వర్షం ఆమె నేస్తమో తెలియదు కానీ మేఘాలు మెల్లిగా కరిగి ఒక్కో వాన చినుకు పుడమిని తాకుతుంది. ఆ అమృత చినుకులు పుడమి కంటే ముందు ఆమె నుదుటున, ఆమె పెదవుల మీద, ఆమె వంటి మీద, ఆమె సన్నటి నడుము మీద ఒక్కో ముత్యపు చినుకులా నిలిచిపోయింది. చుట్టూ పచ్చని ప్రకృతి, మధ్యలో తెల్లచీర మల్లె పువ్వులతో రతీదేవిలా మెరిసిపోతున్న తన ప్రియసఖి, ఆమె వంటి మీద నిలిచి ఉన్న అమృత చినుకులు. ఆ క్షణంలో ఆ భంగిమలో ఆమెను చూస్తుంటే అతని మనసు వశం తప్పింది. ఆ క్షణం ఆ భంగిమలో ఆమెను చూసిన అతనిలో మన్మధుడు ఆవహించినట్టుగా అతని ఒక్కో అడుగు ఆమె వైపు మళ్ళింది. మెల్లిగా ఆమె వెనక చేరి తన రెండు చేతులతో ఆమెని వెనక నుండి చుట్టేసి, ఈ క్షణం నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా బంగారం? ఆ రంభా ఊర్వశి మేనకని మించిన అందం నీ సొంతం. ఈ తెల్లని చీరలో తలలో మల్లెలతో నువ్వు అమృతపు చినుకులని ఆహ్వానిస్తున్నట్టు లేదు. నన్ను రారా వచ్చి నీ వెచ్చని కౌగిట్లో నన్ను బంధించు అని నాకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఉంది. ఈ నున్నని వీపు మీద ఈ అమృతపు చినుకు ముత్యంలా మెరుస్తుంది తెలుసా అంటూ అతని పెదవులతో ఆమె వీపు మీద నిలిచిన అమృత చినుకుని వడిసి పట్టుకున్నాడు. మెల్లిగా అతని పెదవుల ప్రయాణం ఆమె మెడ మీద నుండి సాగి ఆమెని తన వైపుకు తిప్పుకుని సన్నని నడుము మీదకు చేరిపోయి అక్కడ తన వేళ్లతో మెల్లిగా రాస్తూ అక్కడ నిలిచిన అమృత చినుకులని తన పెదవులతో పీల్చుకుంటాడు.
అతను చేస్తున్న పనులకి ఆమె శరీరం సన్నగా వణికింది. అతని ప్రయాణం నడుము మీద నుండి నాభి మీదకి చేరిపోయింది. వీరిద్దరి శరీరాల్లో వేడి ఎలా పెరుగుతుందో ఆకాశం నుండి కురిసే అమృతపు చినుకుల సడి కూడా అలానే ఎక్కువ అవుతుంది. అతను నాభి చుట్టూ ఉన్న అమృతపు చినుకులని తన నోటితో లోపలికి పీల్చుకోగానే ఆమె శరీరంలో వేల ప్రకంపనలు మొదలయ్యాయి. గట్టిగా అతని తలని పట్టుకుని తన షర్ట్ కాలర్ని తన చేత్తో బంధించి అతన్ని పైకి లాగి గాఢంగా హత్తుకుంది. కాసేపు అతను ఆమె కౌగిల్లో ఉండిపోయి తన మునివేళ్లతో ఆమె వీపుని తడుముతూ ఉన్నాడు. అతని చర్యకి ఆమె తనువు పులకించిపోసాగింది. అతని తలని ఆమె మెడవంపుల్లో నిలిపి తలలోని మల్లెలను గాఢంగా వాసన పీల్చుకుంటాడు. ఒక్కసారిగా ఆ మల్లెల మత్తు అతని శరీరాన్ని ఆవహించినట్టుగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె నుదుట మీద నిలిచిన అమృతపు చినుకు నుండి మొదలుపెట్టి ఆమె లేత గులాబీ రేకుల్లా ఉన్న అధరాల మీద నిలిచిన అమృత చినుకుని చూసి సమ్మోహనంగా నవ్వుతూ తన పెదవులతో ఆమె పెదవులని అందుకుని అందులోని అమృతాన్ని సేవించే పని మొదలుపెట్టాడు. పచ్చని ప్రకృతి నడుమ ఆకాశం సాక్షిగా అమృత చినుకులని ఆస్వాదిస్తూ తొలి ముద్దులోని మకరందాన్ని మనసారా ఫీలవుతూ ఒకరి మీద మరొకరికి ఉన్న ప్రేమని ఆ ముద్దులోనే తెలుపుకుంటున్నారు ఆ జంట. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.